మహాభారతం గురించి చెప్పాను మీకు. Amphashayya మీద, Amphashayya అంటే తెలుసు కదా, bed of arrows. So Bhishma was on bed of arrows. Amphashayya మీద ఉన్నప్పుడు కృష్ణుడు ఏమంటాడంటే, పాండవులు పిలుస్తాడు, మీరు ఐదుగురు వెళ్ళండి, ఒక అద్భుతమైన అవకాశం, మరలా మీకు రాని అవకాశం. ఎందుకో తెలుసా? ధర్మం అంటే ఏంటో, ధర్మాన్ని మొత్తం ధర్మశాస్త్రాన్ని అంతా కూడా తెలిసిన వ్యక్తి భీష్ముడు. అటువంటి భీష్ముడు Amphashayya మీద ఉన్నాడు. అంచేత ఆయన దేహం విడవక ముందే మీరు వెళ్ళి వారిని నమస్కారం చేసి పాదావందనం చేసి ధర్మం గురించి తెలుసుకోండి అంటాడు. అంటే అప్పుడు పాండవులు భీష్ముడి దగ్గరికి వెళ్తారు. మీకు ఒక్కటి గుర్తుంచుకోండి, ఏది చేసినా ఒక సందేశం ఉంటుంది. పాండవుల కోసం పాండవుల కోసం మాత్రమే కాదది. పాండవులు ఎందుకు పంపించారంటే ధర్మం తెలుసుకోమని. ఆ ధర్మం వాళ్ళ కోసమే కాదు, ఈ రోజు కూడా మనం తెలుసుకుంటున్నాం అదే, ఎందుకంటే గ్రంథాల్లో వచ్చింది కాబట్టి. ఇది రెండోది. మూడోది ఎందుకు పంపించాడు తెలుసా? ఈ రోజు మన వృద్ధుల్ని, తాతల్ని, అమ్మమ్మల్ని, నాన్నమ్మల్ని మనం ఎలా చూస్తున్నాం మీకు తెలుసు. అర్థం పనికిరాని వాళ్ళగా చూస్తున్నాం. నిజానికి మనకి ఏదైనా మీకు గుర్తుంచుకోండి, మన సంస్కృతి సంప్రదాయాలు తెలుసుకోవాలంటే ఆ ముసలి వాళ్ళే, వాళ్ళ దగ్గరే నేర్చుకోగలం. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఆ సందేశాన్ని కూడా మనందరికీ పాండవుల్ని భీష్ముడి దగ్గరికి పంపించాడంటే ఎందుకంటే భవిష్యత్తులో మనం కూడా అలా తాతలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు నేర్చుకుంటామని.